ఇసుక, సిమెంట్, ఐరన్ అవసరం లేదు, ఖర్చు తగ్గుతుంది. డబ్బే కాదు క్వాలిటీ కూడా చూడాలి. గ్రామంలో 15 నుండి 20 మంది ఆడవారికి ఉపాధి దొరుకుతుంది ఇక్కడ. చెప్తే నంబరు, అన్ని పనులు ఆడవారే చేస్తున్నారు ఇక్కడ.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ వచ్చేసరికి మనకి త్రివేణి ఇంటర్లాకింగ్ బ్రిక్స్ వారి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గర అయితే ఉన్నామండి. మీరు వచ్చేసరికి mud interlocking bricks అలాగే ఫ్లై యాష్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అనేవి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటారు. అసలు ఈ బ్రిక్స్ అనేవి మనం ఎందుకు ఉపయోగించుకోవాలి, వీటి వల్ల ఉపయోగాలు ఏంటి, వీటి యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, ఈ బ్రిక్స్ అనేవి ఎలా తయారు చేస్తారు, అలాగే ఈ బ్రిక్స్ అనేవి ఎక్కడ వరకు సప్లై అనేది చేయగలరు, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఒక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఈ కంపెనీ స్టార్ట్ చేసిన వారు ఎన్ఆర్ఐ వెంకట గారు అండ్ పద్మజ గారు. వీరు వచ్చేసరికి సింగపూర్లో అయితే ఉంటారండి. ఈ రోజుల్లో సామాన్యులు అలాగే మధ్యతరగతి వారు ఒక ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే చాలా కష్టంతో కూడుకున్న పని. మెయిన్గా బడ్జెట్ అనేది చాలా అవుతుంది. అయితే ఖర్చు తగ్గించే క్రమంలో అత్యాధునిక టెక్నాలజీ అనేది ఉపయోగించుకొని ఇసుక, సిమెంటు, ఐరన్ అవసరం లేకుండా జస్ట్ చాలా త్వరగా ఇంటి నిర్మాణం అనేది పూర్తి చేసుకునే విధంగా, అలాగే హౌస్ కూడా చాలా దృఢంగా ఉండేటట్లు. అంటే మనం నార్మల్ హౌసెస్ చూసుకుంటే 50 years 70 years life అనేది వస్తూ ఉంటుంది. సో ఈ బ్రిక్స్ తోటి మీరు ఇల్లు అనేది కట్టుకున్నట్లయితే 100 ఇయర్స్ వరకు కూడా మీకు లైఫ్ అనేది ఉంటుందన్నమాట. అంత దృఢంగా ఉండేటట్లు ఈ బ్రిక్స్ని తయారు చేస్తున్నారండి. హైడ్రాలిక్ ప్రెజర్ మిషన్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా 10 నుండి 15 టన్నుల ప్రెజర్ అనేది ఉపయోగించి బ్రిక్ అనేది 5 వైపుల నుంచి కూడా గట్టిగా ఉండే విధంగా తయారు చేసి ఈ బ్రిక్స్ అనేవి మిషన్ నుంచి బయటికి రావడం జరుగుతుంది. ఇలా బయటకు వచ్చిన బ్రిక్స్ని 10 రోజుల నుండి 15 రోజుల వరకు ఇలా ఫ్యాక్టరీ దగ్గరే క్యూరింగ్ ప్రాసెస్ అనేది చేస్తారు. క్యూరింగ్ పీరియడ్ అనేది ముగిసిన తరువాతే వీటిని లోడింగ్ అన్లోడింగ్ అనేది చేసుకుని డైరెక్ట్గా వీటిని గోడలు అనేవి మీరు కట్టుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఈ బ్రిక్స్ని తయారు అనేది చేయడం జరుగుతుంది. అయితే ఈ mud interlocking bricks కావచ్చు, లేకపోతే ఫ్లై యాష్ వైట్ బ్రిక్స్ కావచ్చు, ఈ రెండు కూడా ఇక్కడ చాలా క్వాలిటీగా మీకు దొరుకుతాయండి. రాయి యొక్క ఫినిషింగ్ కానీ రాయి యొక్క స్ట్రెంగ్త్ కానీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటాయి, సూపర్గా అయితే ఉంటాయి. ఈ ఫినిషింగ్ తోటి ఇలాంటి రాళ్ళు అనేవి మీకు ఇంకెక్కడా కూడా దొరకవండి. ఈ మడ్ బ్రిక్స్ కోసం చాలా మంది కేరళ, కర్ణాటక, బెంగళూరు కూడా వెళ్తూ ఉంటారు. అంత దూరం వెళ్ళే అవసరం లేకుండానే మన ఆంధ్రప్రదేశ్లోని నరసాపురం వద్ద తూర్పుతాళ అనే గ్రామంలో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని స్థాపించారు. అడ్రస్, ఫోన్ నెంబర్స్, లొకేషన్స్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. మీరు డైరెక్ట్గా వెళ్ళి ఫ్యాక్టరీని కూడా విజిట్ చేయొచ్చు.
వచ్చేసరికి mud interlocking bricks అలాగే మనకి ఫ్లై యాష్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ రెండు మిక్స్ చేసి కూడా ఒక డెమో హౌస్ అయితే నిర్మించారు. ఆ డెమో హౌస్ అనేది ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం రండి.
సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులోనే 4 డిఫరెన్స్ మోడల్స్లో ఈ వాల్స్ ఒక్కొక్క వాల్ ఒక్కొక్క విధంగా ఉండేటట్లు డిజైన్ అయితే చేశారు. వీటికి ఎటువంటి పిల్లర్స్ అనే అవసరం లేదు. ఆ కార్నర్స్ ఏవైతే ఉంటాయో ఆ కార్నర్లో జస్ట్ ప్లాస్టరింగ్ అనేది మనకు ఒక పట్టీలాగా కడతారనమాట. ఇవి 4 మూలన కూడా మీరు గమనించవచ్చు. దీనికి ఎటువంటి పిల్లర్స్, ఎటువంటి పునాది అనేది లేదండి. జస్ట్ మనకి నేల మీద ఊరక అట్లా డెమో మీకు చూపించడం కోసం వేస్టేజ్ బ్రిక్స్ అనేవి ఉంటాయి కదా, అంటే లోడింగ్ చేసేటప్పుడు అన్లోడింగ్ చేసేటప్పుడు పగిలిపోయిన వేస్టేజ్ బ్రిక్స్, అలాంటి బ్రిక్స్ అనేవి ఉపయోగించి కట్టిన హౌస్ మాత్రమే.
వన్ లేయర్ వాల్ పుట్టి పెట్టి పెయింట్ వేసాము.
వన్ లేయర్ వాల్ పుట్టి పెట్టి దీనికి పెయింట్ వేశారు. అదే స్మూత్ గా.
వన్ లేయర్ వాల్ ఇది ప్రైమర్ వేసి
దీనికి పుట్టి పెట్టలేదు, ప్రైమర్ వేశారు,
పుట్టి పెట్టలేదు, పెయింట్ వేసాం.
ఓకే,
ఇవి లోడింగ్ లో, లారీ లోడింగ్ లో డ్యామేజ్ అయిన ఇటుకలతో కట్టాం సార్.
డ్యామేజ్ చేసిన బ్రిక్తో తీసేసిన హౌస్ ఇది.
అదే అదే. ఇది ఇటు పక్క
ఇది పక్క ఓన్లీ పెయింట్ వేసాం, అసలు ఏమి
ఓన్లీ పెయింటే,
ఓన్లీ పెయింట్ సార్.
వేయకుండా డైరెక్ట్ గా బ్రిక్ మీద పెయింట్ వేసేసాం.
పుట్టి కానీ ప్రైమర్ కానీ ఏమీ వేయాల.
అసలు ఏమీ వేయకుండా డైరెక్ట్ గా పెయింట్ వేసేసాం.
దీనికి ఐరన్ లేదు సార్, ఏమీ లేదు సార్.
జనరల్గా ఉండే రాయి ఇది. దీనికి ఇటువైపు లాగా వస్తుంది, ఇటువైపు వచ్చేసరికి కొంచెం డౌన్గా వస్తుంది. ఈ డౌన్ అనేది మనకి బ్రిక్ అనేది పెట్టినప్పుడు ఇట్లా పైకి వస్తుంది, ఈ పట్టీలాగా పైకి వస్తుంది. ఈ పట్టీలోకి ఈ హోల్ ఏదైతే ఉందో ఇది జస్ట్ ఇలా పెట్టేసి ఇలా పేస్ట్ చేయటం. ఇది మనకి టోటల్గా ఇంటర్లాకింగ్ అనేది అవుతుంది.
ఫస్ట్ లేయర్ అనేది కరెక్ట్గా ఉండేటట్లు చూసుకొని మిగతా పెట్టే పై లేయర్స్ ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కటి కూడా ఒకదాన్ని ఒకటి యాడ్ చేసుకుంటూ అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమేనండి. రాళ్ళు అనేవి చాలా చాలా స్ట్రాంగ్ అయితే ఉంటాయి. ఇంటర్లాక్ అయ్యే ప్రాసెసింగ్ అనేది ఇలాగే ఉంటుంది. ఒకసారి మీకు ఈ లాక్ అనేది అయ్యిందన్నట్లయితే మీకు కంప్లీట్గా ఇప్పుడు పైన బ్రిక్ అనేది పెడుతున్నారు కదా, సో ఈ బ్రిక్ తీస్తే గానీ మీకు మళ్ళీ కింద బ్రిక్ తీయటానికి వీలు పడదనమాట. సో ఈ విధంగా ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా వీటితోటి మనకి ఇంటి నిర్మాణం అనేది చేసుకోవచ్చు. ఈ mud interlocking bricks కానీ, ఫ్లై యాష్ వైట్ బ్రిక్స్ కానీ వీటి యొక్క సైజెస్ వచ్చేసరికి 6 ఇంచెస్ బ్రిక్స్ అనేవి మనకి అవైలబిలిటీలో అయితే ఉంటాయి. అలాగే 9 ఇంచ్ బ్రిక్స్ అనేవి అవైలబిలిటీలో అయితే ఉంటాయి. బ్రిక్ యొక్క పొడవు అనేది మనకి 12 అంగుళాలు అంటే 1 ఫీట్ పొడవుతోటి బ్రిక్ అనేది రావడం జరుగుతుందండి. mud interlocking bricks అలాగే మనకి ఫ్లై యాష్ బ్రిక్స్, ఈ రెండు బ్రిక్స్లో కూడా మనకి సేమ్ సైజెస్ అనేవి మీకు అవైలబిలిటీలో అయితే ఉంటాయి. చాలా మంది ఇల్లు అనేది నిర్మించుకునే వాళ్ళు ఫ్రంట్ సైడ్ ఈ బ్రిక్ డిజైన్ కోసం విడిగా వాల్ స్ట్రెచ్చర్స్ అనేవి ఇలాంటివన్నీ కూడా పెట్టించుకొని డిజైన్ రావాలని కోరుకుంటూ ఉంటారండి. అలాంటి వారు డైరెక్ట్గా ఈ బ్రిక్స్ అనేవి యూజ్ చేసుకోవడం వల్ల వాళ్ళు ప్లాస్టింగ్ చేసుకునే అవసరం కానీ, తర్వాత పెయింట్లు కానీ, వాల్ కేర్లు కానీ, పుట్టీలు కానీ, ప్రైమర్లు కానీ ఇలాంటివి ఏవి కూడా అవసరం ఉండదన్నమాట. సో డైరెక్ట్గా ఈ బ్రిక్స్ అనేవి మీరు ఆ వాల్లో బిల్డ్ చేసుకున్నట్లయితే న్యాచురల్గానే ఈ లుక్ అనేది వచ్చేస్తుంది. సో మీకు వైట్లో కావాలనుకున్నట్లయితే ఈ విధంగా మీరు వైట్ బ్రిక్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. లేదు ట్రెడిషనల్గా న్యాచురల్ లుక్ అనేది రావాలనుకున్నట్లయితే మీరు మడ్ బ్రిక్ అనేది కూడా యూజ్ చేసుకోవచ్చు.
మా మట్టి బ్రిక్ మీద అనేది మాకు ఫినిషింగ్ ఇంకా స్మూత్గా రావడానికి మీకు న్యాచురల్ లుకింగ్గా కావాలి అనుకుంటే మా మట్టిని ఇస్తాం. మా మట్టిని బాగా స్మూత్గా వాటర్లో మిక్స్ చేసుకుని వాటర్తో పెయింట్ వేసుకుని ఇలా తర్వాత దాన్ని బాగా వాటర్
వాటర్లో మిక్స్ చేసుకొని దీని మీద వేస్తే పెయింట్ లాగా వస్తుంది.
పెయింట్ పెయింట్ వేసిన తర్వాత డాక్టర్ ఫిక్స్డ్ వేసుకుంటే దాని మీద గ్లాసీ లుకింగ్ వస్తుంది, బాగా న్యాచురల్గా గ్లాసీ లుకింగ్ వస్తుంది.
న్యాచురల్ లుక్తో పాటు ఈ mud interlocking bricks అనేవి యూజ్ చేసుకొని మనం ఇంటి నిర్మాణం కనుక చేసుకున్నట్లయితే ఇల్లు అనేది చాలా చల్లగా ఉంటుంది. మనకి కనీసం నార్మల్ హౌస్తో కంపేర్ చేసుకున్నట్లయితే 10 డిగ్రీస్ అన్నా సరే మీకు చల్లదనాన్ని ఇస్తుంది అనమాట. ఇవి మనకి ఎకో ఫ్రెండ్లీ బ్రిక్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. వీటి వల్ల పర్యావరణానికి కూడా ఎటువంటి హాని అనేది జరగదండి. మరొక ముఖ్య విషయం ఏంటన్నట్లయితే ఈ త్రివేణి ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైతే ఉందో ఇక్కడ వర్క్ చేసే వారందరూ కూడా ఆడవారేనండి. ఈ గ్రామానికి చెందిన కొంతమంది ఆడవారు ఎవరైతే ఉన్నారో వారిని తీసుకొని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో మొత్తం వర్క్స్ అన్ని కూడా వారి చేతే చేస్తూ ఉన్నారనమాట. వారు లబ్ధి పొందటంతో పాటు వారి చుట్టుపక్కల ఉన్న వారికి కూడా ఉపాధి కల్పించడం అనేది మామూలు విషయం అయితే కాదు. ఈ రోజుల్లో పనులు లేక చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు. సో వీళ్ళకి పని దొరకడం వల్ల వారు డ్వాక్రా గ్రూప్స్ ఏవైతే కట్టుకోవాలో అలాంటివి కానీ, వాళ్ళ ఇంట్లోకి సంబంధించిన కొన్ని కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి చాలా ఈజీగా ఉందని వాళ్ళైతే చెప్పడం జరిగిందండి. ఇది చాలా సంతోషించవలసిన విషయం అని చెప్పుకోవచ్చు. ప్రతి ఊర్లో కూడా ఇలాంటి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్న వారికి చాలా వరకు ఉపాధి అవకాశాలు అనేవి ఉంటాయండి. వారిని అడిగి తెలుసుకుందాం రండి.
పని చేసుకుంటాం సార్ ఫ్యాక్టరీలో, మాకు ఏ లోటు కూడా లేదు సార్.
ఆడవాళ్ళందరం కలిసిమెలిసి పని చేసుకుంటున్నాం. మా మేడం గారు సార్ గారు సింగపూర్లో ఉంటారు. ఇక్కడ ఉన్నట్టుగానే ఉంటారు సార్. మాకు ఏ లోటు లేకుండా మమ్మల్ని చాలా గౌరవిస్తారు సార్. బట్టలు డ్వాక్రాలు అవి కట్టుకుంటూ మాకు ఏ లోటు లేదు సార్. ఈ పని కష్టపడి చేసుకుంటున్నాం సార్.
నా పేరు భాగ్యలక్ష్మి సార్. ఈ కంపెనీలో మేమందరం సొంత అక్క చెల్లెళ్ళ పనిచేసుకుంటామండి. అయితే మాకు ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సార్ కాల్ చేసి ఇలాగా అలాగా అని మాకు సలహాలు ఇస్తారండి. ఆయన మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తారు సార్. మేడం గారు సార్ గారు అక్కడ సింగపూర్లో ఉంటారు సార్. మాకు భోజనం కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటే బాగోదు అనేసి ఇక్కడ మీరు సొంతంగా వండుకోండి అని కల్పించారు సార్. వేడి వేడి భోజనం చేయాలమ్మా, మీరు పని చేస్తున్నారు కాబట్టి. అయితే ఈ పని వల్ల మేము చాలా లాభం పొందుతున్నాం సార్. ఇంట్లో ఇబ్బందులతో ఉండి మేము ఈ కంపెనీ పెట్టాక చాలా డెవలప్ అవ్వమండి. సంతోషం, చాలా సంతోషంగా ఉన్నాం సార్.
పని రాపోనా కానీ మా సార్ గారు మాకు పని నేర్పించారండి. ఇటుకలు బ్రిక్స్ ఎలా తీయాలని మేము ఒక పొరపాటు చేసినా కూడా ఇలా కాకపోతే ఈసారి చేసారు రేపు పొద్దున రోజుని పొరపాటు చేయకుండా ఉండవమ్మా, మీరు నేర్చుకోండి, నేర్చుకుంటే మీరే బాగా చేస్తారని కూడా మమ్మల్ని మాకు పని నేర్పారండి మా సార్ గారు, మా మేడం గారు కూడా.
మరి లోకల్ సార్, మాకు పని ఉండేది కదా సార్, డైలీ పని ఉంటుంది. మేము డ్వాక్రాలే కట్టుకుంటాము, అన్ని ఇబ్బంది లేకుండా బాగుంటుంది సార్.
మేము మాకు అన్ని సౌకర్యాలు బాగున్నాయి. మా సార్ గారు మంచివారు, అన్నీ చూసుకుంటారు సార్.
నమస్తే అండి, నా పేరు లక్ష్మీ గాయత్రి. త్రివేణి లాకింగ్ బ్రిక్స్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నామండి. దీని ద్వారా మేము లబ్ధి పొందుతున్నాము. దీని ద్వారా వచ్చే డబ్బు మేము డ్వాక్రాలు అవి కట్టుకుంటున్నామండి. మా సార్ కూడా ఆడవాళ్ళని గౌరవంగా చూస్తారు. అందరూ కలిసిమెలిసి బాగా పనిచేసుకుంటామండి.
మా సార్ గారు కూడా మమ్మల్ని బాగా గౌరవంగా చూసుకుంటారు.
త్రివేణి ఇంటర్లాకింగ్ బ్రిక్స్ కంపెనీ అండి ఇది.
త్రివేణి
ఇందులో మేము ఇద్దరం సూపర్వైజర్ల కింద చేస్తున్నామండి. ఇంకా 2 నెంబర్స్ ఉన్నారు సార్, వాళ్ళు ఆఫ్టర్నూన్ షిఫ్ట్కి వస్తారండి. మార్నింగ్ మేము 8:30కి వస్తామండి. వర్కర్స్ అయితే 9కి వస్తారు సార్. వచ్చిన తర్వాత మేము ఎవరికి ఏ పని చేయమని వాళ్ళకి ఎవరికి చెప్పం. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు.
వాళ్ళకి అంతా ముందే తెలిసిపోద్ది. ఇక్కడ 8 నెలల నుంచి పని చేస్తున్నారు కాబట్టి ఏం చేయాలి ఏంటి అనేది ముందే తెలుసు కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
మట్టి ఎలా రెడీ చేయాలి,
వాళ్ళు చేసే పనిలో ఏమన్నా లోపాలు ఉంటే అది మాత్రమే మేము సరి చేస్తాం. అదన్నా మాకు సార్ చెప్తారు, వాళ్ళు ఎలా చేయించండి అలా చేయించండి అంటే అది మేము చేయిస్తాం అన్నమాట.
వర్కర్స్ అనేవాళ్ళు ఎవరికి వాళ్ళే వచ్చి ఫస్ట్ ఒక 4 మెంబర్స్ క్రషర్ వేసుకుంటారు. క్రషర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ మెటీరియల్ని జల్లెల్లో వేసుకుని బాగా స్క్రీనింగ్ చేసుకుంటారండి. స్క్రీనింగ్ అయిన మట్టిని మొత్తం తీసుకెళ్ళి లోడ్ వేసుకుంటారు. ఒక ఇద్దరు మనుషులు వెళ్ళి లోడ్ వేసుకుని అది అందులో వాటర్ కంటెంట్ ఎలా ఉంది, మళ్ళీ సిమెంట్ ఎంత క్వాంటిటీ వేసుకుంటున్నారు అనేది వాళ్ళు చెక్ చేసుకుంటూ మళ్ళీ సూపర్వైజర్స్ కూడా వెళ్ళి చెక్ చేసుకుంటాం. అది చేసుకున్న తర్వాత మళ్ళీ మిషన్లోకి వెళ్ళిన బ్రిక్, మళ్ళీ బ్రిక్ బయటకు వచ్చేటప్పటి వరకు కూడా అందరు కూడా చెక్ చేసుకుంటారు. బ్రిక్ అనేది స్మూత్నెస్ ఎలా ఉంది, స్ట్రెంగ్త్ ఎలా ఉంది, అది వాటర్ మొత్తం ఫినిషింగ్ ఎలా ఉన్నది కూడా, దాని స్ట్రెంగ్త్, వాటర్ క్యూరింగ్ మొత్తం అన్నీ చెక్ చేసుకుంటాం.
ఫినిష్
మళ్ళీ బ్రిక్ మిషన్లోంచి వచ్చిన బయటకు వచ్చిన 24 అవర్స్ వరకు బ్రిక్ అనేది అలా ఉంచుతాం. దాన్ని 24 అవర్స్ తర్వాత బయటకు పెట్టుకెళ్ళి వాటర్ క్యూరింగ్ అనేది 14 డేస్ వాటర్ క్యూరింగ్ చేస్తాం.
వాటర్ క్యూరింగ్.
14 డేస్ వాటర్ క్యూరింగ్ అయిన తర్వాత బ్రిక్ మొత్తం బాగా ఆరిన తర్వాత మాత్రమే మేము లారీ లోడింగ్ చేస్తాం. అది కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎలాగా సాటిస్ఫాక్షన్ అవుతారో ఆ విధంగానే మేము బ్రిక్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేస్తాం.
ఈ బ్రిక్స్ అనేవి ఎంత స్ట్రాంగ్ గా ఉంటాయో ఒకసారి చూడండి. ఈ బ్రిక్ అనేది పగలగొట్టాలంటే నార్మల్ గా పగలవు అనమాట. వీటిని మిషన్స్ అనేవి పెట్టి కటింగ్ అనేది చేయాలి. ఆ ప్రాసెస్ ఒకసారి చూడండి. ఇలా నాలుగు వైపులా కట్ చేసినా కూడా ఆ రాయి అనేది పగలలేదు, గమనించారా? దాన్ని మళ్ళీ సుత్తి శానం పెట్టి కొడితేనే ఆ రాయి అనేది బ్రేక్ అయింది. సో ఈ రాళ్ళు అనేవి ఎంత స్ట్రాంగ్ గా ఉంటాయో ఒకసారి మీరే అర్థం చేసుకోండి.
మాది ఖమ్మం డిస్టిక్ కూసుమంచి మండలం పాలేరండి, కొత్తూరు గ్రామం. మేము త్రివేణి ఇంటర్లాకింగ్ బ్రిక్స్ నుండి ఈ మడ్ బ్రిక్స్ తెచ్చామండి. వీటికి ఎటువంటి సిమెంట్ కానీ ఇసుక కానీ ఎటువంటిది ఉండదు. దీని కన్స్ట్రక్షన్ చాలా ఈజీగా చేయొచ్చు. ఆ ఫ్యాక్టరీ నుంచే ఇద్దరి వర్కర్స్ పంపించారు, ప్రొఫెషనల్ వర్కర్స్. వాళ్ళైతే చాలా ఈజీగా కట్టేశారండి. ఇది 3 డేస్లోనే ఇంత కంప్లీట్ చేశారు. ఇది చాలా స్ట్రెంగ్త్ అండ్ డ్యూరబిలిటీ. నేను ఈ బ్రిక్స్ పెట్టుకోవడం వల్ల చాలా సాటిస్ఫాక్షన్గా ఉందండి.
మా దగ్గర చాలా మంది వచ్చి ఇలాంటిదే కావాలని చాలా మంది అడుగుతున్నారు. నేను చాలా మంది రికమెండ్ చేస్తున్నాను అండి. ఇది చాలా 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 స్ట్రెంగ్త్ అండ్ డ్యూరబిలిటీ ఎక్కువ.
అలాగే mud interlocking bricks కావచ్చు, అలాగే మనకి ఫ్లై యాష్ వైట్ బ్రిక్స్ కావచ్చు, ఈ రెండింటికి వీటి పైన లారీని కూడా ఎక్కించి టెస్ట్ అనేది చేయడం జరిగిందండి.
ఎక్కి ఎక్కి
లారీ ఎక్కినా కూడా బ్రిక్స్ అనేవి బ్రేక్ అనేది అవ్వలేదు. అది మీరు క్లియర్ గా ఇక్కడ డైరెక్ట్ గా చూడవచ్చండి.
వెళ్ళండి, ముందుకెళ్ళండి.
ఈ బ్రిక్స్ అనేవి ఎంత స్ట్రాంగ్ గా ఉంటాయి, ఎంత స్ట్రెంగ్త్ గా ఉంటాయి అనే దానికి ఇది ఒక నిదర్శనం అనేది మనం చెప్పుకోవచ్చు. అలాగే రాయిని పైన హైట్ నుంచి కూడా కింద పడేసినా కూడా రాయి అనేది ఒక చిన్న పెచ్చు కూడా ఉండలేదండి. అది కూడా మీరు డైరెక్ట్ గా అయితే చూడవచ్చు. అలాగే మనకి ఫ్లై యాష్ బ్రిక్ అనేది ఎలా తయారు చేస్తారు కూడా ఒకసారి చూద్దాం. దీనికి సంబంధించి బెస్ట్ క్వాలిటీ ఫ్లై యాష్ అనేది ఉపయోగించడం జరుగుతుందండి. అలాగే ఎంశాండ్ ఉంటుంది కదా, ఎంశాండ్ కూడా ఉపయోగిస్తారు. దానితో పాటు క్వాలిటీ సిమెంట్ అనేది వేసి మీరు ఇక్కడ చూస్తున్న మిషన్ లో మిక్సింగ్ అనేది చేస్తారు. ఇలా మిక్సింగ్ అయింది మొత్తం కూడా మనకి ఈ ముందు వైపుకి అయితే రావడం జరుగుతుంది. ఈ ముందు వైపు వచ్చేసరికి హైడ్రాలిక్ ప్రెషర్ మిషన్ ఏవైతే ఉంటుందో ఈ మిషన్ ద్వారా మొత్తం ప్రెస్సింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో ఇలా ప్రెస్సింగ్ చేసి మనకి ఈ ఫ్లై యాష్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ కూడా మనకి బయటకైతే రావడం జరుగుతుంది. ఇలా వచ్చిన బ్రిక్స్ ని 24 గంటలు పక్కన పెట్టేసి ఆ తర్వాత వాటర్ క్యూరింగ్ అనేది 15 రోజులు చేసి ఆ తర్వాతనే సేల్ అనేది చేయటం అయితే జరుగుతుంది. అలాగే ఈ బ్రిక్స్ యొక్క సైజెస్ కూడా మనకి 9 ఇంచ్, 6 ఇంచ్, అలాగే 8 ఇంచ్ కూడా వీటిలో ఉండటం జరుగుతుందండి. ఫ్లై యాష్ లోనే కాదండి, మనకి మడ్ బ్రిక్స్ లో కూడా మీకు సేమ్ సైజెస్ అనేవి ఉంటాయి. 6 ఇంచ్, అలాగే మనకి 9 ఇంచ్, అలాగే 8 ఇంచ్ కూడా అవైలబిలిటీలో అయితే ఉంటుంది. సో ఇలా బ్రిక్స్ అన్ని మనకి రెడీ అయిపోయిన తర్వాత మీకు ఏ ఏరియా, ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడికైనా డెలివరీ అనేది చేస్తారండి. బ్రిక్స్ కూడా ఒక బ్రిక్ కూడా మీకు డ్యామేజ్ కాకుండా చాలా నీట్ గా ఈ బ్రిక్స్ ని లారీస్ లోకి సర్ది మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. అలాగే మడ్ బ్రిక్స్ తయారు చేసే మట్టిని అందరూ కలిసి ఎలా గ్రేడ్ అనేది చేస్తారో ఒకసారి మీరే చూడండి. అందరూ కలిసిమెలిసిగా చాలా చక్కగా ఇక్కడ వర్క్ అనేది చేసుకుంటూ ఉన్నారు. సో చూశారుగా ఫ్రెండ్స్, త్రివేణి ఇంటర్లాకింగ్ బ్రిక్స్ గురించి పూర్తి సమాచారం అనేది. మీకు కనుక ఈ బ్రిక్స్ అనేవి కావాలి అనుకున్నట్లయితే అడ్రస్ అలాగే ఫోన్ నెంబర్స్ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి. ప్లస్ మీకు డిస్క్రిప్షన్ లో కూడా మెన్షన్ చేసి ఉంటాను, అక్కడ నుంచి చూసుకొని మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఫ్యాక్టరీ విజిట్ చేయాలన్నా సరే వారి యొక్క అడ్రస్, లొకేషన్స్ ఇవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ లో అయితే ఉంటాయి, అక్కడ నుంచి చెక్ చేయండి. వీడియో నచ్చింది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్ లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.